నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో గృహిణులకు ఎంతో ఉపయోగపడే ఒక వస్తువును మీకు చూపించబోతున్నానండి. సర్వసాధారణంగా మనం కరివేపాకు తాజాగా ఫ్రిడ్జ్లో నిల్వ చేయుటకు మనం హోల్స్ ఉన్న స్టీల్ బాక్స్ వాడతాము. అయితే 2-3 రోజులకే కరివేపాకు డ్రై అయిపోయి గలగలలాడుతూ ఉండడం మనం గమనిస్తాము. ఇక కవర్స్లో పెడితే నల్లగా మెత్తగా కరివేపాకు అయిపోవడం కూడా మనం చూస్తాము. అయితే ఇప్పుడు ఈ సమస్యకు ఒక పరిష్కారం దొరికిందండి. అదేమిటో మనం ఇప్పుడు చూద్దాం రండి. ఇదిగో ఇదేనండి ఫ్లిప్కార్ట్లో నేను తెప్పించిన కరివేపాకు ఫ్రిడ్జ్ స్టోర్ బాక్స్ అండి. ఇదిగో ఈ పార్సిల్ ఓపెన్ చేసి చూద్దాం రండి. కరివేపాకు తాజాగా పాడవకుండా ఫ్రిడ్జ్లో నిల్వ చేసుకునే బాక్సు ఇదే. ఇదిగో ఈ బాక్సులో హోల్స్ కలిగిన 6 ప్లాస్టిక్ కప్స్ ఉన్నాయి కదా. మనము కడిగి ఆరబెట్టిన కరివేపాకు, పచ్చిమిర్చి, అల్లం లాంటివి ఈ ప్లాస్టిక్ కప్స్లో వేసి ఈ బాక్స్లో పెట్టి మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో పెడితే ఇవి డ్రై అయిపోకుండా కుళ్ళిపోకుండా ఎక్కువ రోజులు తాజాగా ఉంటాయి. ఈ బాక్స్లో 6 కప్పులు వచ్చాయండి. ఈ 6 కప్పులకు కూడా హోల్స్ ఉండడం మీరు గమనించవచ్చు. ఇదిగో ఈ బాక్స్లో హోల్స్ కలిగిన 6 ప్లాస్టిక్ కప్స్ ఉన్నాయి కదా. మనం కడిగి ఆరబెట్టిన కరివేపాకు, పచ్చిమిర్చి, అల్లం లాంటివి ఈ ప్లాస్టిక్ కప్స్లో వేసి ఈ బాక్స్లో పెట్టి మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో పెడితే ఇవి డ్రై అవ్వకుండా కుళ్ళిపోకుండా ఎక్కువ రోజులు తాజాగా ఉంటాయి. ఎందుకంటే ఈ ప్లాస్టిక్ కప్స్కి హోల్స్ ఉన్నాయి కాబట్టి ఒకవేళ ఆకులో కానీ పచ్చిమిర్చిలో కానీ ఏమాత్రం వాటర్ ఉన్నా కూడా క్రిందికి దిగిపోయి తాజాగా ఉంటాయి. ఎందుకంటే ఈ ప్లాస్టిక్ కప్స్కి హోల్స్ ఉన్నాయి కాబట్టి తిరిగి మళ్ళీ మనము ఈ బాక్స్ మీద మూత పెడుతున్నాం కాబట్టి తాజాగా ఉంటాయి. మరి ఇక మీరందరూ ఎదురు చూస్తున్న విషయం ఈ బాక్సు ఖరీదు గురించే కదండి. ఈ బాక్సు ఖరీదు 184 రూపీస్ అండి, 184 రూపాయలు. మరి ఇలాంటి కరివేపాకు స్టోరేజ్ బాక్స్ మీరు వాడుతున్నారా? వాడుతున్నట్లయితే ఆ విషయం కామెంట్ బాక్స్లో పెట్టండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ మొదటిసారి చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.